నవరాత్రి ఎందుకు జరుపుకుంటారు? దుర్గాదేవి ఎలా జన్మించింది? స్వయాన ఈ ముల్లోకాలను ఏలే బ్రహ్మ విష్ణు శివుడే అంతం చేయలేని మహిషాసురుడు ఎవరు? పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు అతని ఘోర తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఒక వరం పొందాడు. ఆ వరంతో అతన్ని ఏ పురుషుడు కాని దేవుడు కాని చంపలేరు. ఈ వరం చేత అతను గర్వంతో ప్రపంచాన్ని నాశనం చేయడం మొదలు పెడతాడు. దేవతలను సైతం స్వర్గం నుండి బయటకు తరిమాడు. అందరూ బ్రహ్మ విష్ణు శివుడు దగ్గరికి వెళ్లి ఈ హింసను ఆపమని వేడుకుంటారు. ముగ్గురు కలిసి వాళ్ళ శక్తులన్నీ ఏకం చేసి 10 చేతులున్న ఆదిశక్తి దుర్గాదేవిని సృష్టించారు. ఆమెకి ఆయుధాలుగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని, మహాదేవుడైన శివుడు తన త్రిశూలాన్ని, బ్రహ్మ తన కమండలాన్ని, ఇంద్రదేవుడు వజ్ర ఆయుధాన్ని, హిమాలయ పర్వతాలు శక్తివంతమైన సింహాన్ని ఇస్తారు. ఇక దుర్గాదేవి 9 రోజుల పాటు మహిషాసురుడితో భీకరమైన యుద్ధం చేసింది. ప్రతిరోజు మహిషాసురుడు తన రూపాన్ని మార్చుకుని దుర్గాదేవిని మోసం చేస్తూ గాయపరిచేవాడు. అప్పుడు దుర్గాదేవి కూడా ప్రతిరోజు తన రూపాన్ని మార్చి యుద్ధం చేస్తూ ఉంటుంది. అలా 10వ రోజున మహిషాసురమర్దిని రూపంలో ఆమె త్రిశూలంతో మహిషాసురుణ్ణి సంహరించింది. అయినా కూడా అమ్మవారి కోపం తగ్గలేదు. కోపంతో విలయ తాండవం చేస్తుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతున్నాయి. అప్పుడు దేవుళ్ళు మనుషులు ఆమెకి పూజలు చేసి అమ్మవారిని శాంతింపచేస్తారు. ఇదే రోజున త్రేతాయుగంలో రాముడు రావణాసురుణ్ణి వధించారు. ఇలా చెడుపై మంచి గెలవడానికి గుర్తుగా మనం విజయదశమిని
Download ShareChat.